హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం త్వరలో అమలు చేయబోయే ప్రభుత్వ పథకాలకు సంబంధించి రైతులకు ఎటువంటి ఇబ్బందులు ఎదురవకూడదనే ఉద్దేశంతో ముందుగానే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా annadata sukhibhava పథకానికి సంబంధించి పంట పొలాలు ఉన్న రైతులతో పాటు పంట పొలాలు లేని రైతులకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చే విధంగా రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కావడం జరిగింది. దీనికి సంబంధించి పంట పొలాలు లేని రైతులు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఆ తర్వాత annadata sukhibhava పథకానికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా పంట పొలాలు లేని రైతులతో పాటు పంట పొలాలు ఉన్న రైతులకు సంబంధించి ఈ యొక్క వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను. ముందుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే పంట పొలాలు లేని ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ వర్గాలకు చెందిన రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క సిసిఆర్సి కార్డు జారీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. అది కూడా ఎవరైతే పంట పొలాలలో అంటే వేరొకరి పంట పొలాలు అనేది లీజుకు తీసుకుని, అంటే మీరు కౌలుకు అనేది తీసుకుని పంట పొలాలు అనేది వేస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా విఆర్ఓ గారి లాగిన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే కౌలు గుర్తింపు కార్డులు అందజేస్తామని, కౌలు గుర్తింపు కార్డులు వచ్చిన వెంటనే annadata sukhibhava పథకం కింద పద్నాలుగు వేల రూపాయల వరకు మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు విఆర్ఓ దగ్గరికి మీకు పంట పొలానికి సంబంధించిన యజమాని ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తక జెరాక్స్, అలాగే ఆ యొక్క భూమికి సంబంధించిన యజమాని యొక్క ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకుని, అలాగే ఎవరైతే కౌలు చేస్తున్నారో అతనికి సంబంధించిన జెరాక్స్, అతనికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ అనేది తీసుకుని వెళ్ళినట్లయితే మీకు కౌలు గుర్తింపు కార్డు అయితే జారీ అనేది చేయడం జరుగుతుంది. లేదా మీరే పది రూపాయల రెవెన్యూ స్టాంప్ పేపర్ మీద పదకొండు నెలలకు సంబంధించిన అగ్రిమెంట్ అనేది తీసుకుని వెళ్ళినా కూడా విఆర్ఓకి సంబంధించిన డాక్యుమెంట్ అనేది ఇచ్చినట్లయితే మీకు కౌలు గుర్తింపు కార్డు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కౌలు గుర్తింపు కార్డు వచ్చిన వెంటనే annadata sukhibhava పథకానికి సంబంధించి మనకు పద్నాలుగు వేల రూపాయలు, పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు అనేది టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది అందజేస్తారు. కాబట్టి ఇందులో మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కౌలు కౌలు రైతులకైతే అందజేయరు. ఎవరైతే పంట పొలాలు కలిగి ఉన్న అంటే సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే అందజేస్తారు. కాబట్టి మనకు ఏపీ ప్రభుత్వం annadata sukhibhava పథకంలో భాగంగా పద్నాలుగు వేల రూపాయలు యథావిధిగా మీకైతే అందజేస్తారు. ఒకవేళ ఏదైనా సరే రూల్స్ లో మార్పులు కనుక చేసినట్లయితే పూర్తి స్థాయిలో అమౌంట్ అనేది ఇరవై వేల రూపాయలు అనేది కౌలు చేస్తున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన రైతులకు కౌలు గుర్తింపు కార్డు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరూ కూడా అందజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా రేపటి నుంచి విఆర్ఓ దగ్గరకు ఈ యొక్క జెరాక్స్ అనేది మీరు తీసుకుని వెళ్ళినట్లయితే, అంటే భూ యజమానికి సంబంధించిన పాస్బుక్ జెరాక్స్, అలాగే ఆధార్ కార్డు జెరాక్స్, ఎవరైతే సాగు చేస్తున్నారో అతనికి సంబంధించిన xerox, bank account details అనేది తీసుకుని వెళ్ళినట్లయితే మీకు సంబంధించి వెంటనే కౌలు గుర్తింపు కార్డు అనేది పదకొండు నెలలకైతే జారీ చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క కౌలు రైతులకు సంబంధించి. అలాగే పంట పొలాలు కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను.
నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా ఆరు గ్యారంటీ పథకాల్లో రైతులకు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క పథకం ద్వారా పదమూడు వేల ఐదు వందలు మాత్రమే అందజేస్తూ ఉండగా ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పథకంలో భాగంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు అనేది అందజేయాల్సి ఉంటుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం మరొక ఆరు వేల రూపాయలు అనేది పీఎం కిసాన్ పథకం ద్వారా అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క రెండు పథకాల మొత్తాన్ని కలిపి టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది రైతులకైతే అందజేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించిన టోటల్ గా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి టోటల్ గా రెండు విడతల్లో అమౌంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే ప్రస్తుతానికైతే ఉంది. మొదటి విడతలో ఏడు వేల రూపాయలు, అలాగే మరొక విడతలో ఏడు వేల రూపాయలు, టోటల్ గా పద్నాలుగు వేల రూపాయలు అనేది annadata sukhibhava పథకానికి సంబంధించి ప్రతి ఆరు నెలలకి ఒకసారి విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రాగా, ఇకపోతే మిగిలిన ఆరు వేల రూపాయలు అనేది మనకు పీఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి విడతలో రెండు వేల రూపాయల చొప్పున టోటల్ గా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తుంది. అంటే టోటల్ గా annadata sukhibhava ప్లస్ పీఎం కిసాన్ పథకం ఈ యొక్క రెండు పథకాల ద్వారా మనకు టోటల్ గా ఐదు విడతల్లో ఏడు వేలు ఏడు వేలు రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఇలా టోటల్ గా మనకు ఐదు విడతల్లో పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏదైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హతలు ఉన్నాయో ఈ యొక్క అర్హతల్ని మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి తీసుకురాబోతున్నట్లు ప్రస్తుతానికి అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే పీఎం కిసాన్కి ఏదైతే అర్హతలు అనేది ఉన్నాయో అదే అర్హతలను ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. కొత్తగా ఎటువంటి అర్హతలు అనేది ఉండకపోవచ్చు అనే సమాచారం అయితే రావడం జరిగింది. మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హతల్లో ఏముందంటే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే పీఎం కిసాన్ పథకాన్ని అయితే అమలు చేస్తుండగా ప్రస్తుతం annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా ఒక రేషన్ కార్డులో ఒక రైతుకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు అందజేయాలని సమాచారం అయితే అందజేయడం జరిగింది. అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి తప్పనిసరిగా ఏదైతే రైతు ఆ యొక్క రైతుకి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారో అదే విధంగా మనకు ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. అంటే పీఎం కిసాన్ వెబ్సైట్లో తప్పనిసరిగా పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన నంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదే విధంగా మనకు ఇక్కడ కూడా ఆ పట్టాదారు పాస్ పుస్తకం అనేది తప్పనిసరిగా కలిగి ఉండాల్సి ఉంటుంది. అలాగే దానికి సంబంధించిన ల్యాండ్ డాక్యుమెంట్స్ కూడా మీరు అప్లోడ్ చేసేదానికి అవకాశం కూడా ఉంది. అంటే మనకు టోటల్గా పట్టాదారు పాస్ పుస్తకం ఎవరైతే కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ విడత నుంచి పేమెంట్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. అయితే ఇది మాత్రం తప్పనిసరిగా కొంతమందికి సీజీఎఫ్ పొలాలు కావచ్చు, లేకపోతే అసైన్ భూములు, ఇలా ఎవరికైతే చాలా మందికి సంబంధించి పాస్ పుస్తకాలు అనేది లేకపోగా మనకు మీ భూమి వెబ్సైట్ లో మాత్రం వారికి సంబంధించిన వివరాలు అయితే చూపిస్తున్నాయి. వీరందరికీ సంబంధించి కొంతమేర ఏదైనా సరే రూల్స్ అనేది మారేదానికి కూడా అవకాశం అయితే ఉంది. అంటే చాలా మందికి పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది లేకపోయినా వారి పేరు మీద పట్ట వారి పేరు మీద పంట పొలాలు అనేది ప్రస్తుతానికి మీ భూమి వెబ్సైట్లు అయితే చూపిస్తున్నాయి. మనకు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏంటంటే ఎవరికైతే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది కలిగి ఉన్నారో వారందరికీ సంబంధించి తప్పనిసరిగా ఈ విడతలో వారికి సంబంధించి పేమెంట్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. భూమికి సంబంధించిన పత్రాలు ఉన్నా కూడా వారికి సంబంధించి మాడిఫికేషన్ చేసేదానికి అంటే వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అయితే మీకైతే కల్పించడం జరుగుతుంది. ఇకపోతే ఈ పథకానికి సంబంధించి ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారులు ఉన్నారో వారందరినీ కూడా తొలగించడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే పెద్ద మొత్తంలో వ్యాపారాలు అనేది చేస్తూ జీఎస్టీ చెల్లింపుదారులు ఉన్నారో వారికి కూడా తొలగించేదానికి అవకాశం అయితే ఉంది.
ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగులతో పాటు పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే పూర్తి స్థాయిలో అయితే తొలగించడం జరుగుతుంది. తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి సంబంధించి ఈ యొక్క పథకానికి మీరైతే అప్లై అనేది చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ల్యాండ్ అనేది ఎంత మేరకు ఉండాలి అంటే మనకు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు పాయింట్ ఐదు హెక్టార్లు లేకపోతే ఒకటి పాయింట్ ఐదు హెక్టార్ల లోపల ఎవరైతే ఉన్నారో వారందరినీ చిన్న సన్నకారు రైతులుగా కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎకరాల లోపల రైతులకు పంట పొలాలు ఉన్నట్లయితే వారికి ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తారు అనే దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే మనకైతే రావడం జరుగుతుంది. అంటే మనకు ఐదు ఎకరాల లోపల ఉన్న వారికి ఇస్తారా లేకపోతే పది ఎకరాల లోపల ఉన్న రైతులకి ఈ యొక్క పథకం ద్వారా ఇరవై వేలు ఇస్తారా అనే దానికి సంబంధించి కూడా మనకు ఒక అప్డేట్ అనేది త్వరలోనే రానుంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏంటంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ నెలలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించేదానికి అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన వెబ్సైట్ లో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అంటే వెబ్సైట్ లో దీనికి సంబంధించిన పాలసీ అంటే స్కీమ్స్ కి సంబంధించిన ఎలిజిబిలిటీతో పాటు మీకు సంబంధించిన స్టేటస్ ను చెక్ చేసుకోవడం కోసం కానీ లేకపోతే రిజిస్ట్రేషన్ కి సంబంధించి కూడా ఈ యొక్క వెబ్సైట్ ద్వారా చేసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు ప్రస్తుతానికైతే సమాచారం అయితే ఉంది. అంటే అంటే అందరూ కలిసి ఈ యొక్క సచివాలయాలకు వెళ్ళి రిజిస్ట్రేషన్ అనేది చేసుకునే అవకాశం అనేది మీకు లేకపోగా ప్రస్తుతానికి మీరు ఈ యొక్క వెబ్సైట్ లో కనుక మీకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ కనుక ఉన్నట్లయితే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని మీకు జరిగింది. ఒకవేళ మీకు తెలియకపోయినట్లయితే మాత్రం మీ సేవా సెంటర్ల ద్వారా కానీ లేకపోతే గ్రామాలకి వార్డు సచివాలయాల ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని త్వరలో కల్పించబోతున్నారు. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం తప్పనిసరిగా మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ కూడా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేయడం జరిగింది. మీ భూమి వెబ్సైట్ లో తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ సీడింగ్ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ మీకు సంబంధించిన జిల్లా, మండలం అలాగే గ్రామం పేరు సెలెక్ట్ చేసుకుని మీకు సంబంధించిన ఖాతా నంబర్ లేకపోతే ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఈ యొక్క టోటల్ ఎంతైతే ఉందో ఈ యొక్క అమౌంట్ ఇక్కడ వేసి కింద మనకు ఈ యొక్క క్యాప్చా వచ్చి ఉంటుంది. ఈ యొక్క చెక్ బాక్స్ ని మీరు తప్పనిసరిగా టిక్ మార్క్ అనేది ఇచ్చి క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా ఎక్కడైతే చూపిస్తుంది. అట్లీస్ట్ ఒక ల్యాండ్ కైనా మీకు లింక్ అనేది అంటే ఆధార్ అనేది లింక్ అయినట్లయితే సరిపోతుంది. దీనికి ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఆ యొక్క ల్యాండ్ వివరాలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ కనుక చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇకపోతే రైతులకు సంబంధించి కొత్తగా తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం గతంలో ఉన్న నిర్ణయాలే ప్రస్తుతానికి ఉన్న నిర్ణయాలు అంటే మనకు గతంలో ఈ క్రాప్ అనేది రావడం జరిగింది. ఈ యొక్క ఈ క్రాప్ లో తప్పనిసరిగా రైతుకి సంబంధించి పంట అనేది వేసినట్లు వారి యొక్క వివరాలు అనేది నమోదు అనేది అయి ఉండాల్సి ఉంటుంది. మీరు పంట అనేది వేయకపోయినా కూడా దీనికి సంబంధించి ఎవరైతే పేమెంట్ అనేది తీసుకుంటున్నారో వారి మీద కఠిన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం తప్పనిసరిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు పంట అనేది వేసినా వేయకపోయినా అటువంటి వారందరికీ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ప్రస్తుతం అయితే అందజేస్తోంది. అయితే annadata sukhibhava పథకానికి సంబంధించి మాత్రం తప్పనిసరిగా మీరు పంట అనేది వేసి ఉండాల్సి ఉంటుంది. పంట ఎవరైతే వేసిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఆ విడతలో పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. మనకు రబీ సీజన్ లో కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినట్లయితే ఆ యొక్క రబీ సీజన్ లో తప్పనిసరిగా మీరు పంట అనేది వేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఖరీఫ్ సీజన్ లో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ విడుదల చేసే సమయానికి ఆ యొక్క ఖరీఫ్ సీజన్ కి సంబంధించి కూడా మీరు ఈ పంటలో మీకు సంబంధించి ఎటువంటి పంట అనేది వేయడం జరిగింది, ఎంత విస్తీర్ణంలో వేశారనే విషయాలను తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది.
మనకు రబీ సీజన్లో ఒకసారి, ఖరీఫ్ సీజన్లో ఒకసారి ఏడు వేలు ఏడు వేలు విడుదల చేస్తారు. కాబట్టి ఆ యొక్క రెండు సీజన్లో మీరు ఏ పంట అనేది వేశారన్న విషయాలను తప్పనిసరిగా మీరు ఈ క్రాప్ ఈ క్రాప్ బుకింగ్ లో మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది గ్రామాలకి వార్డు సచివాలయాలకు సంబంధిత అధికారులు చేస్తారు. కాబట్టి అక్కడికి మీకు సంబంధించిన వివరాలు కనుక తీసుకుని వెళ్ళినట్లయితే వారు రిజిస్ట్రేషన్ అనేది చేసి వారు మీకు సంబంధించి ఎక్కడ పంట అనేది వేశారన్న విషయాలను వారు వచ్చి చెక్ చేయడం జరుగుతుంది. మీరు నిజంగా ఆ పంట పొలాల్లో పంట కనుక వేసినట్లయితే మీకు ఈ క్రాప్ బుకింగ్ అనేది అక్కడే అంటే ఈకేవైసీ అనేది చేయడం జరుగుతుంది. అంటే మీ యొక్క బయోమెట్రిక్ అనేది వేసి మీరు పంట అనేది వేశారని వారు నిర్ధారణకైతే రావడం జరుగుతుంది. ఈ యొక్క ఈ క్రాప్ లో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే మీకు annadata sukhibhava పథకానికి సంబంధించిన ప్రతి విడతలో ఏడు వేల రూపాయలు అనేది మీకు రెండు విడతలుగా పద్నాలుగు వేల రూపాయలు అయితే మీకైతే వేయడం జరుగుతుంది. మీరు ఒక్క సీజన్లో పంట అనేది వేయకపోయినా మీకు పేమెంట్ అనేది వచ్చేదానికి అవకాశం చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే annadata sukhibhava పథకం ద్వారా ఎవరైతే పంట అనేది వేస్తున్నారో వారి యొక్క పంటకు సంబంధించిన అవసరాల కోసం ఈ యొక్క రుణాలు అనేది ఇస్తున్నారు. కాబట్టి అంటే ఈ యొక్క అమౌంట్ అనేది వారికి ఆర్థికంగా ఆదుకుంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది ఇస్తున్నారు. కాబట్టి పంట వేయని వారికి కనుక ఇచ్చినట్లయితే మిగిలిన వారికి సంబంధించిన నష్టపోతారు. కాబట్టి ఎవరైతే పంట వేసిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ మీకైతే రావడం జరుగుతుంది. ఈ లోపల మీకు సంబంధించిన పంట పొలాలకు ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే, అంటే మీకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు లేకపోయినా, మీకు సంబంధించి పంట అనేది వేయకపోయినా వెంటనే మీరైతే ట్రై వేసుకోండి. దీనికి సంబంధించి మీకు రిజిస్ట్రేషన్ అనేది త్వరలోనే స్టార్ట్ చేస్తారు. కాబట్టి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ మాత్రం ఇకపోతే మెయిన్గా మరొక అప్డేట్ ఏమిటంటే, గత ప్రభుత్వ హయాంలో రైతు భరోసా పథకం ద్వారా మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా, ఈ విడతలో కూడా మేము రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా అందరికైతే రిజిస్ట్రేషన్ చేసేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో కొన్ని అవకతవకలు జరిగాయని, కొంతమందికి సంబంధించిన ల్యాండ్ అనేది లేకపోయినా ఏదో ఒక డాక్యుమెంట్ అనేది అప్లోడ్ అనేది చేసి పొందినట్లు వారు అయితే గుర్తించడం జరిగింది. అంటే వారికి సంబంధించి ప్రస్తుతం ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క సీజన్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన అమలు చేయబోతున్నట్లు సమాచారం రాగా, పట్టాదారు పాస్ పుస్తకాలు ఎవరికైతే లేదో అటువంటి వారందరికీ సంబంధించి మీ భూమి వెబ్సైట్లో మీ యొక్క డీటెయిల్స్ కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించి కూడా కొన్ని అర్హతలు మార్చేదానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి అందరికీ మరొకసారి రిజిస్ట్రేషన్ మాత్రం ఖచ్చితంగా చేసేదానికి అవకాశం అయితే ఉంది. ఇది టోటల్గా ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి మనకు ఈ నెలలోనే రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేస్తారు. కాబట్టి అన్ని డాక్యుమెంట్లు మీరైతే రెడీగా పెట్టుకుని ఉండండి. ఆన్లైన్లో కనుక రిజిస్ట్రేషన్ కనుక ప్రారంభించినట్లయితే త్వరలోనే మీకు ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాలనే విషయాలు మీకు హండ్రెడ్ పర్సెంట్ నేనైతే పూర్తి వీడియో అయితే మరొకసారి అయితే చేస్తాను. ప్రస్తుతానికి ఇంకా ఆన్లైన్లో అనేది ఇంకా రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అనేది కాలేదు. దీనికి సంబంధించిన స్కీమ్కి సంబంధించిన ఎలిజిబిలిటీ కూడా త్వరలోనే విడుదల చేస్తారు. కాబట్టి వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో నేను మీకు మరొక వీడియోలో పూర్తి క్లారిటీగా మరొక అప్డేట్ నేను మీకు అయితే తెలియజేస్తాను. ఇది టోటల్గా annadata sukhibhava పథకానికి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.